ఇప్పుడు వరకు కేసీఆర్ నాని తిట్టమని చంద్రబాబు చెప్పలేదు అంటున్నారు.
ఎందుకంటే
ఈ ప్రెస్ మీట్ చెప్పి పెట్టారా, చెప్పకుండా పెట్టారా?
ఏమంటే చంద్రబాబు గారు దేవుళ్ళు లాంటి మనిషి అండి. ఆయన ఎప్పుడు కూడా శత్రువును కూడా తిట్టమని చెప్పడండి. చంద్రబాబు నాయుడు గారే కానీ తిట్టమంటే ఇంకా మేము బూతులు తిట్టగలమండి, ఓపెన్గా చెప్తున్నాం. చంద్రబాబు నేను ఇది మీరు రికార్డ్ చేసుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే వాడు కేశినేని నాని లాంటి వాడు, కొడాలి నాని లాంటి వాళ్ళు పార్టీలో చూశాక మాలాంటి వాళ్ళని కూడా నమ్మడానికి కొద్దిగా సంకోచిస్తారు. ఎందుకంటే ఈడు కూడా ఏదైనా మేము ప్రాణం పోయినా అలా మాట్లాడడం, ఎందుకనే రికార్డ్ చేసుకోమంటున్నాం. చంద్రబాబు గారు ఎప్పుడు అలా పెట్టమని చెప్పరు, అలా తిట్టమని చెప్పరు. నేను చూసా, టీవీలో చూసా, ఆయన ప్రెస్ మీట్ చూశాను.
ఈ ప్రెస్ మీట్
అతను ప్రెస్ మీట్ ప్రెస్టేషన్లో ఏదో పోయినట్టు అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టాడని ఇవన్నీ మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇది ఇప్పుడు ఆట మొదలైంది. ఇక నీకు దమ్ముంటే నువ్వు రోజుకి అని మాట్లాడుతుంటావు కదా, ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు పార్టీ మీద మాట్లాడు. సిక్స్టీ పర్సెంట్ ఖాళీ అవుద్దా తెలుగుదేశం సిక్స్టీ. నువ్వు వైఎస్ఆర్, నువ్వు దమ్మున్నవాడైతే వైఎస్ఆర్సీపీగా పోటీ చెయ్యి, నువ్వు గెలవు. ఇది పందెం కాదు, ఆట ఆడదాం ఆంధ్ర అన్నాడు కాబట్టి జగన్, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి బుద్ధా భవన్ ఇస్తా నువ్వు గెలిస్తే, నేను గెలిస్తే కేశినేని భవన్ ఇచ్చే. ఈ ఛాలెంజ్కి రెడీయా?
అది తాకట్టు.
అంటే సీట్ అడగట్లేదు నేను, నాకు విజయవాడ అభివృద్ధి ముఖ్యమని అంటున్నాడు.
ఓ అసలు విజయవాడ అభివృద్ధి ఏం చేశాడు? అదేంటంటే ఫ్లైఓవర్ అంటాడు. ఏమంటే ఇనేవాడు ఉంటే ఇందిరాగాంధీ మా మామ అంటారు. ఇది రాసుకోండి కొద్దిగా. ఇనేవాడు ఆడని ఉంటే ఇందిరాగాంధీ మా మామ అంటాడు. అలాగే మీరంటే రైల్వే స్టేషన్ నేనే తెచ్చాను, ఎయిర్పోర్టు నేనే తెచ్చాను, కనకదుర్గమ్మ గుడి నేనే తీసుకొచ్చాను, కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కూడా నేనే తీసుకొచ్చాను. అంటే railway station, bus stand, airport, Kanakadurgamma గుడి ఎంత నిజమో కేశినేని నాని తెచ్చింది, కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ తెచ్చింది కూడా అంతే నిజం. రెండు సంవత్సరాలు నేను, మా కార్యకర్తలు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ కష్టపడి రెండు సంవత్సరాలు ఇక్కడ అరిస్తే ఢిల్లీ వినబడేలాగా మాట్లాడి వినబడేలాగా నిరసనలు దీక్షలు చేస్తే చంద్రబాబు గారు వచ్చి ఆ మహాధర్నాలో హామీ ఇచ్చారు. నేను ముఖ్యమంత్రి అవగానే ఇది వేపిస్తా అన్నాడు. అవగానే ఢిల్లీ వెళ్ళారు, వేయించారు. ఇతరు ఎవరు వేపించడానికి? ఇతరు అన్ని అబద్ధాలు, పచ్చి అబద్ధాలు మాట్లాడాడు కదా. అసలు అతను మాట్లాడిందంతా అబద్ధం, మోసం.